హాయ్ అండి, welcome back to my channel Nellore vadina kakinada maradalu. ఈరోజు మేము నెల్లూరు నుంచి లేబర్కి స్టార్ట్ అవుతున్నామండి. అంటే చిన్న పని ఉండి అక్కడి నుంచి అయితే వచ్చేసాము. మామూలుగా అయితే అక్కడే ఉంటాం అనమాట. అంటే లేబూర్లోని 9 డేస్ ఉంటాము. కాకపోతే చిన్న పని ఉండి ఇక్కడికి వచ్చాము. సో ఇక్కడ నుంచి లగేజ్ అంతా ప్యాక్ చేసుకుని వాటర్తో సహా పట్టుకెళ్తున్నామండి. అంటే అక్కడ మేము వెళ్ళిన వెంటనే వాటర్ అది ఉండదు కదా, పిల్లలతో వెళ్తున్నప్పుడు ఇలా ఒక 2-3 బాటిల్స్ అయితే నేను పట్టుకెళ్ళిపోతాను. అదే కాకుండా వాళ్ళకి సంబంధించిన డ్రెస్సెస్, ఫుడ్ అంతా కూడా ఇక్కడి నుంచే పట్టుకెళ్తాము. ఎందుకంటే అక్కడ వంట చేసుకోవడానికి అది ఏమీ ఇప్పుడు అనుకూలంగా లేదనమాట. సో వెళ్ళే ముందు అన్నీ ఇలాగ క్లోజ్ చేసేసుకుని డోర్స్ అన్నీ కూడా లాక్ చేసేసుకుని అప్పుడు వెళ్తాం అనమాట. సో కార్లో అయితే మేమందరం స్టార్ట్ అయిపోయామండి. అత్తమ్మ అయితే రాలేదు, ఎందుకంటే అస్సలు బాగాలేదండి అత్తమ్మకి. ఇంకా మేము మామూలుగా జనరల్గానే అత్తమ్మకి హెల్త్ అసలు బాగోదు. ఇంకా మేము రమ్మంటుంటే తప్పక ఇంకా పిల్లల కోసమనో లేకపోతే ఆయన కోసమనో అలా వస్తూ ఉంటారనమాట. సో ఇప్పుడైతే ఇంక అస్సలు బాగాలేదు, ఇంక నేను రాలేను అని చెప్పేశారనమాట. ఇంకా అత్తమ్మ రాలేను అని చెప్పారంటే ఇంక ఒక రేంజ్లో ఉంటేనే ఇంకా అత్తమ్మ రాలేరనమాట. సో అందుకని ఇంకా వాళ్ళ తాతయ్యని తీసుకొని, అంటే మా మావయ్య గారిని తీసుకొని మా అమ్మ, నేను, పిల్లలు అందరం వెళ్ళాము. ఫస్ట్ టైము అత్తమ్మ రాకుండా మేము ఇలాగా ఈ తిరునాళ్ళలో వెళ్ళడం అనమాట. సో తప్పదు కదా, ఇంకా హెల్త్ బాగోనప్పుడు మనం ఇంకా అంతకు మించి ప్రెజర్ చేయలేం కదా. సో ఇప్పుడైతే లేబూరు వచ్చేసామండి. మామూలుగా లేబూరు స్టార్టింగ్ నుంచి మీకు చూపిస్తున్నాను, ఎందుకంటే తిరునాళ్ళకి ఎలా అయితే రెడీ చేస్తారో మీకు తెలియాలని చెప్పేసి స్టార్టింగ్ నుంచి చూపిస్తున్నాను. డే టైంలో కాబట్టి ఇలా ఉందండి రోడ్డు అదంతా కూడా. నైట్ టైం అయితే అసలు ఇంకా లైటింగ్తో చాలా బాగుంటుంది. అది కూడా నేను తీసాను, నేను లైట్గా చూపిస్తాను తర్వాత. సో ఇప్పుడు వచ్చేసి ఈ ఇటు సైడ్ మా నెల్లూరు సైడ్ ఏంటంటే షాప్స్ అవి ఉంటాయి కదా, వాటిని అంగళ్ళు అంటారు. మనకి అటు సైడ్ అయితే కాకినాడ సైడ్ అయితే ఈ కొట్లని అలా ఏదో అంటారు అనుకుంటా. సో ఇప్పుడైతే చూసారు కదండి, ఇంకా లేబూర్ అంతా నైట్కి ముస్తాబ్ అవుతూ ఉందన్నమాట. అంటే ఒక పక్క programs అవి జరుగుతూ ఉంటాయి, dj అది తీసుకొస్తారు. సో ఒక్కొక్కసారి ఏంటంటే మనకి ఈ డీలో ఉంటారు కదండి, మాస్టర్స్ ఉంటారు కదా, వాళ్ళని కూడా తీసుకొస్తారు. డీలో మాస్టర్స్ కూడా ఇక్కడి నుంచి, I mean Nellore నుంచి వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారండి, వాళ్ళని కూడా తీసుకొస్తారు. సో మరి ఈరోజు ఎవరిని తీసుకొస్తారు అనేది నాకు ఐడియా లేదు. కాకపోతే programs అయితే చాలా బాగా జరుగుతాయి, డ్యాన్స్, సింగింగు, ఇంకా పెర్ఫార్మెన్సెస్ చాలా బాగుంటాయి. సో ఇప్పుడు వచ్చేసి మనం మా లేబూరు హౌస్కి అయితే వెళ్తూ ఉన్నామండి. దారిలో మీకు ఆ రోడ్ అంతా కూడా చూస్తే ఈ విధంగా ఉంటుంది. ఎందుకంటే చాలా హడావుడిగానే ఉంటుంది. ఇప్పుడు లేబూరు thiranallu జరుగుతున్నాయి కదా, సో ఏ వీధిలోకి వెళ్ళినా కూడా చాలా హడావుడిగా జనంతో, అంటే బయట ఊళ్ళల్లో ఉంటారు కదండి, జాబ్స్ కోసమని చదువుల కోసమని వెళ్ళిన ఉంటారు కదా, ఈ తిరునాళ్ళకైతే కంపల్సరీ వాళ్ళకి వీలైనంత వరకు లేబూర్ అయితే వచ్చేస్తారనమాట. ఎక్కడెక్కడ వాళ్ళు ఇంకా లేబూర్ వచ్చేస్తారు. అంత బాగా జరుగుతాయి. అలాగే అంత ఫేమస్ కూడా thiranallu. సో ఇంకా ఫైనల్గా మా ఇంటికి అయితే వచ్చేసామండి. ఇది మా ఇల్లు. సో మా ఇంటి పక్కన శివాలయం ఉంది. శివాలయం దగ్గర కూడా చూసారు కదా అమ్మవారిని లైటింగ్తో ఎలాగా పెట్టారనేది. సో ఆ విధంగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే ఇంటికి వచ్చేసాము. ఇంకా నెక్స్ట్ ఇంకా చూసుకుంటే నైట్ పెర్ఫార్మెన్స్ అండి, ఇది danceperformance. ఎందుకంటే నేను ఈ వాల్యూమ్ అది పెట్టలేదు, కాపీరైట్ వచ్చేస్తుంది, ఎందుకంటే సాంగ్స్ కదా ఇవి, అందుకని పెట్టలేదు. సో ఈ danceperformance అయితే చాలా బాగా చేశారండి వాళ్ళు. అలాగే స్టేజ్ కూడా చూసారు కదా ఎంత బాగా డెకరేట్ చేశారనేది. చాలా సింపుల్గా చేస్తారు, తొందరగా చేస్తారనమాట. ఎందుకంటే డైలీ మారుస్తూ ఉంటారు. 9 డేస్ అంటే 9 డేస్ danceperformance అయితే ఉండదు. ఉన్న 3-4 డేస్ కూడా డైలీ వెనకాల డెకరేషన్ అంతా కూడా మారుస్తూ ఉంటారనమాట.
బాగుందా? ఏం బాగుంది అంటే డాన్స్ బాగుంది అది ఏం బాగుంది క్లారిటీ చెప్పండి రా. నేను బాగున్నానా? నాకు తెలుసు నేను అందంగా ఉంటాను. కొత్తగా చెప్పండి, కొత్తగా కొత్తగా కొత్తగా. ఓకే, ఏ కుర్రాళ్ళు? ఏమైందా మీ అందరికీ? ఎవరు మాట్లాడరా? రావట్లేదా? నోట్లో నుంచి మాట రావట్లేదా? మాట్లాడండి రా. రాజమండ్రి నుంచి నన్ను తీసుకొచ్చారు అసలు. బాగున్నారా? ఉందా? ఉందా? ఏంటి ఏంటి ఉందా? ఊపు ఉందా అని అడుగుతున్నాను. సరే ఊపు ఉంటే ఒకసారి ఓయేసుకోండి ఒకసారి. అబ్బే ఏంటి అది అలాగా? ఏంటి అసలు వస్తుంది? అసలు వస్తుంది? అసలు హుషారు వస్తుందా? సరే నాకు సరిపోరబ్బా, నాకు ఒక్కరు కొడితే సరిపోరు, 100 మంది కొట్టాలి. చప్పట్లు రా నాయన. అదే so thank you so much, thank you Monica. మరి మీకోసం డెడికేట్ చేస్తూ ఉండండి మా గూగుల్ ఈవెంట్స్ లో. మరి రాజా రాజా ఇంకా నా స్టాప్ ఎంటర్టైన్ చేయడానికి నాతో పాటు అందమైన అమ్మాయిలు రెడీగా ఉన్నారు. చెప్పండి ఏం కావాలి, ఏ విధంగా మీకు నేను సాయం చేయగలను? అదే మీకు ఏ పాట కావాలని అడుగుతున్నాను అనమాట. ఇంకా లేట్ చేయడం మరి మీకోసం డెడికేట్ చేస్తున్నాం. మీకు దయచేసి సైలెంట్గా కుర్రాలంటే నాకు చాలా చిరాకండి. నాకు ఏదో చేస్తూ ఉండాలన్నమాట. డాన్స్ కానీ లేకపోతే వేయడం, విజిల్ వేయడం కానీ, కొట్టడం కానీ, క్లాస్ కొట్టడం కానీ.
సో చూసారు కదండి యాంకర్ ఎలా మాట్లాడుతుందో. అంటే సాంగ్స్ అయితేనే నాకు కాపీరైట్ వస్తుంది, అందుకని చెప్పేసి ఆ యాంకర్ మాట్లాడే మాటలైతే నేను పెట్టానన్నమాట. సో ఈ విధంగా అయితే danceperformance అంతా కూడా జరుగుతుంది. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత ఈ లోపల అమ్మవారిని అలంకరణతో రెడీ చేస్తారు ఇంకొక సైడ్ టెంపుల్ దగ్గర. తర్వాత నైట్ టైము ఈ విధంగా ఊరేగింపు అయితే వస్తుంది. ఆల్రెడీ నేను చెప్పాను కదండి అమ్మవారి ఊరేగింపు జరుగుతూ ఉంటుందని. సో ఈ విధంగా అయితే మనకి ఊరేగింపు స్టార్ట్ అవుతుంది. మిడ్ నైట్ అండి ఊరేగింపు అనేది మనకి ఒక 12, 1 ఆ టైం అయిపోతుందన్నమాట. సో ఈ రోజైతే ఇద్దరిని తీసుకొస్తారండి. మామూలుగా ఇది కుంకాలమ్మ అమ్మవారు ఒకటైతే ఇంకోటి గంగమ్మ తల్లి అని చెప్పేసి కుంకాలమ్మ అమ్మవారికి టెంపుల్కి పక్కనే ఉంటుందన్నమాట. వీళ్ళంతా అక్క చెల్లెళ్ళు అని చెప్పేసి చెప్తా ఉంటారు. సో ఈ విధంగా ఆ అమ్మవారు ఈ అమ్మవారు ఇద్దరిని కలిపి తీసుకొస్తారు. లాస్ట్ డే ఇలా తీసుకొస్తారండి. సో చూసారు కదండి మా ఇల్లు అది కూడా లైటింగ్తో ఎలా ఉంది అని చెప్పేసి. సో నెక్స్ట్ వచ్చేసి నేను ఆల్రెడీ మీకు చెప్పాను కదా, నైట్ టైము లైటింగ్తో చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఇలా అనమాట. ఈ విధంగా అయితే లైటింగ్తో మొత్తం ఆ వీధి వీధి అంతా కూడా పెడతారండి. చాలా బాగుంటుంది చూడ్డానికి. సో ఇప్పుడైతే కుంకాళమ్మ అమ్మవారు అయితే ముందు వెళ్ళిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి గంగమ్మ తల్లి. గంగమ్మ తల్లిని కూడా చాలా బాగా రెడీ చేస్తారనమాట.
సో చూస్తున్నారు కదండి, నేను ఆల్రెడీ చెప్పాను మీకు గంగమ్మ తల్లి అని చెప్పేసి. ఈ విధంగా రెడీ చేసి గంగమ్మ తల్లిని కూడా నెక్స్ట్ వేరే ట్రాక్టర్ మీద ఊరేగింపుకైతే తీసుకొస్తారు. వెనకాలే తీసుకొస్తారండి, కాకపోతే ఇది కొంచెం లేట్ అవుతుంది, అది కొంచెం తొందరగా వెళ్ళిపోతుంది అనమాట. సో ఈ గంగమ్మ తల్లిని రెడీ చేసిన ట్రాక్టర్ని అయితే మా హస్బెండే ఎవ్రీ ఇయర్ కూడా డ్రైవ్ చేస్తారనమాట. అది ఆయనకి ఇష్టం అలా డ్రైవ్ చేయడం. నైట్ అంతా కూడా అలా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళి లాస్ట్ అండ్ ఫైనల్లో ఇంకా దిగిపోతారనమాట. సో చూసారు కదండి, వెనకాల కూడా ఎంత బాగా అమ్మవారిని అలంకరించారనేది ఆ ట్రాక్టర్ మీద నుంచి చూస్తుంటే అంత క్లియర్గా చాలా బాగా కనిపిస్తుంది. సో ఈ విధంగా మా thiranallu అయితే అంగరంగ వైభవంగా జరుగుతున్నాయండి. సో నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel. And ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి.
మరిన్ని.
ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు thanks for watching.